సహోదరులకు, సహోదరిమణులకు, అలాగే మరి ముఖ్యంగా మరి పెద్దలకు నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నానండి. ప్రార్థన చేసుకుని కొన్ని నిమిషాలు కొన్ని మాటలను ధ్యానించుకుందాము. సౌండ్ కొంచెం పెంచుదాం. సౌండ్ కొంచెం పర్లేదు. ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా దేవా, మీ శక్తిగల నామానికి స్తుతులు స్తోత్రములు ప్రభువా. దేవా, వాక్యం పట్ల ఆసక్తితో, దేవా వాక్యమును మరింతగా తెలుసుకోవాలన్న ఆశతో కూడి వచ్చినటువంటి ప్రభువా, మీ ప్రియులను జ్ఞాపకము చేసుకోండి. నిలవబడి ఉన్నటువంటి నాకు మీ ఆత్మ సహాయమును దయచేసి మాకు అవసరమైన మాటలను తండ్రి మాకు బోధించి మమ్మును దేవా స్థిరులుగా మీలో నిలవబెట్టమని మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాము కన్న తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, మన ఆత్మీయ జీవితంలో, మన క్రైస్తవ ప్రయాణంలో ఎప్పుడు వృద్ధి పొందుతూ ఉండవలసింది ఏంటండి? దానికి అంతం లేదు. మనం తృప్తి పడడానికి లేదు. చాలు, పూర్తయిపోయింది, జయించేశాను అని బ్రతుకుండగా మనం ఆలోచించడానికి లేదు. ఏంటది? దాన్ని ఎప్పటికప్పుడు పెంచుకుంటూ వెళ్ళిపోవాలి, అభివృద్ధి పరుచుకుంటూ వెళ్ళిపోవాలి. అది ఎంత పెరిగినా సరే ఇంకా ఇంకా ఏదో వెళుతుందని చూపిస్తూనే ఉంటుంది. ఏంటది? విశ్వాసం. విశ్వాసం ఎప్పుడు కూడా వృద్ధి పొందుతూ ఉండాలి. మన స్థాయి చూసుకుంటేనండి, బాప్తీసం తీసుకున్న తొలినాళ్ళల్లో మన విశ్వాసం ఎలా ఉంది? బాప్తీసం తీసుకున్న 2 సంవత్సరాలకి మన విశ్వాసం ఎలా ఉంది? వృద్ధి ఉందా? అప్పుడు ఎలాగున్నానో ఇప్పుడు అలాగే ఉన్నానంటే గనుక మనము సరైన మార్గంలో లేము. లేదా నాకు చాలా విశ్వాసం ఉంది, సరిపోతుంది పరలోకానికి వెళ్ళడానికి అన్న తృప్తి ఉన్నా సరే మనం సరైన మార్గంలో లేము. విశ్వాసం అన్నది వృద్ధి పొందుతూనే ఉండాలి. ఎప్పటి వరకు అండి? మరణించేంత వరకు దాన్ని ఏం చేయాలి? పెంచుకుంటూనే ఉండాలి. దాని మీద మనకి తృప్తి చాలు అన్న తృప్తి మాత్రం ఉండకూడదు ప్రియమైన వారులారా. చూడండి, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో మొదటి అధ్యాయము 26వ వచనములో ఏమని వ్రాయబడింది? క్రీస్తు యేసునందు మీకున్న అతిశయం అధికమగునట్లు మీరు విశ్వాసమునందు అభివృద్ధియు ఆనందమును పొందు నిమిత్తము నేను జీవించి మీ అందరితో కూడా కలిసి ఉందునని నాకు తెలియను. దేని నిమిత్తమండి? విశ్వాసము వృద్ధి పొందు నిమిత్తము. విశ్వాసము వృద్ధి పొందు నిమిత్తము. విశ్వాసం అనేది వృద్ధి పొందుతూ ఉండాలి. ఎప్పటి వరకు అన్న దానికి మాత్రం దానికి అంతము లేదు ప్రియమైన వార్లారా. సరే, ఇంత ముఖ్యమైన విశ్వాసం ఎలా వృద్ధి చెందుతుంది? ఎలా వృద్ధి చెందుతుందండి విశ్వాసం అనున్నది? వినుట వలన విశ్వాసం వృద్ధి చెందుతుంది. ఇంకా శ్రమల వలన కూడా విశ్వాసం వృద్ధి చెందుతుంది. శ్రమలు అన్న విషయాన్ని పక్కన పెడదాం. వినుట వలన విశ్వాసము వృద్ధి చెందుతుంది. మనం వింటున్నామా? వినడం అంటే కేవలం విని వెళ్ళిపోతే గనుక మన విశ్వాసము వృద్ధి చెందదు. విని దాన్ని గ్రహించి మన జీవితాలను పరిశీలించుకుంటేనే కానీ మనలో మన విశ్వాసము అభివృద్ధి చెందదు ప్రియమైన వారులారా. ఒకసారి మనం మనందరికీ తెలిసిన సందర్భమే బెరయ సంగతుల సందర్భాన్ని ఒక్కసారి ధ్యానించుకుని దాని నుంచి తీసుకోవాల్సినటువంటి సారాన్ని తీసుకుందామండి. ఆ సంఘం ఏం చేసింది? ఆ సంఘము ఏం చేసిందంటే అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 10వ వచనం అండి. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 10వ వచనము. వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును సీలను బెరియాకు పంపించిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరములో ప్రవేశించిరి. వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులైయుండిరి. తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులైయుండిరి. రెండు ప్రాంతాలు కనిపిస్తున్నాయండి. ఒకటి తెస్సలోనిక, రెండు బెరియా. తెస్సలోనిక కంటే బెరియాలో ఉన్నటువంటి ప్రజలు ఘనులుగా ఉన్నారు. ఏ విషయంలో ఘనులుగా ఉన్నారు? వాళ్ళు ఘనులుగా ఉండి ఏం చేశారు? ఆసక్తితో వాక్యం అంగీకరించి పౌలును సీలయు చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినము లేఖనములు పరిశోధించుచు వచ్చిరి. వీరు ఘనులుగా ఉన్నారు, ఘనులై ఉండురు గనుక. అంటే ఎందులో ఘనులై ఉండురు గనుక?
ఆసక్తిలో గనులైండిరి గనుక వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులను అలా ఉన్నవో లేవో అని ప్రతిదినము లేఖను మూడు చేశారండి. ఏంటది? ఆసక్తితో విన్నారు. రెండవది అలా ఉన్నదో లేదో చూశారు. మూడవది పరిశోధించడం, అలా ఉన్నాయో లేవో అని చూస్తూ పరిశోధించడం చేశారు. ప్రేమైన వార్లారా, ఆసక్తితో వినాలి, అలా ఉన్నాయో లేదో చూసుకోవాలి, పరిశోధించుకోవాలి. మనం చేస్తున్నామండి? మనం చేస్తున్నామా? వీళ్ళు చేస్తున్నారు. ఎప్పుడు చేస్తున్నారు? రాత్రివేళ చేస్తున్నారు. రాత్రివేళ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆసక్తితో వాక్యాన్ని వింటున్నారు. చెప్తున్న వ్యక్తులను కాదు. మనం ఏం చేస్తామంటే చెప్తున్న బోధకులను చూస్తాం. పలానా బోధకులు చెప్పారంటే ఖచ్చితంగా ఎలా ఉంటుంది, కరెక్ట్ అని బైబిల్ రెఫరెన్స్ కూడా మనం తీయం కదా కొన్నిసార్లు. ఆయన అన్నయ్య చెప్తున్నారు లేదా అక్క చెప్తున్నారు డెఫినెట్లీ రైట్, ఇంకా బైబిల్ తీయవసరం లేదు. వాళ్ళు రైట్ అంటే రైట్, రాంగ్ అంటే రాంగ్. వాళ్ళు ఉన్నది అంటే ఉంది, లేదంటే లేనిది. అవసరమైతే అలా ఉందో లేదో చూడకుండానే యుద్ధానికి మనం సిద్ధమైపోతూ ఉంటాం. ఏంటి అంటే మా అన్న చెప్పాడు కాబట్టి, లేదా మా అక్క చెప్పింది కాబట్టి, లేదా మా పాస్టర్ గారు పాస్టమ్మ గారు చెప్పారు కాబట్టి అది రైట్ అంటాం. కానీ ఇక్కడ అలా కాదండి. చెప్తున్న వారు గొప్ప భక్తులు, పేరుగాంచిన వారు. ఎలా? నీతిమంతులని గొప్ప పేరున్నప్పటికీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే అలాగున్న వేలో ఏదో పరిశోధిస్తున్నారు. ఏ సమయము? రాత్రి సమయము. మనం ఏం చేస్తాం? వాక్యం దగ్గరికి వెళ్ళం. పనులుంటే వాక్యాన్ని వినాలనుకోము, దాన్ని పెద్ద కారణంగా చూపిస్తాం. కానీ వీళ్ళు దాన్ని కారణంగా చూపించట్లేదండి. పనుంటే ఏమైంది? రాత్రి సమయం మాకుంది కదా, రాత్రి సమయంలోనైనా సరే మేము వాక్యాన్ని ధ్యానించుకోవాలని వాళ్ళు అంటున్నారు. ఇంకెందుకు, ఆనాడు మేబీ ధర్మశాస్త్రపు ఉపదేశకులు ఉన్నారు కదండి, వాళ్ళు క్రీస్తును అంగీకరించారు కదా. బహుశా పగలు వాళ్ళు ఉంటారని నైట్ టైంలో ఆ సమాజ మందిరాల్లోకి వెళ్ళి వారు చెప్తున్నది అవునో కాదో సరిచూసుకుంటున్నారండి, పరిశీలించుకుంటున్నారండి, జాగ్రత్తగా వింటున్నారండి. వీళ్ళు ఏం లేదు తెలుసా అండి, నాకంతా తెలుసు అన్న ఆలోచన లేదు. పోనీ ఏమన్నా తెలియని వారా? తెలిసిన వారు. వీరు యూదులు, ధర్మశాస్త్రాన్ని బాగా వింటూ వచ్చిన వారు. మాకంతా తెలుసు, కొత్తగా మీరు రక్షకుడి గురించి చెప్పాల్సిన అవసరం లేదని శాస్త్రుల్లో అన్నవారు ఉన్నారు, పరిసయ్యులు అన్నవారు ఉన్నారు. కానీ కొందరు మాత్రం అలా అనడం లేదు, వింటున్నారు. మరి వినడం వల్ల ఏమొచ్చింది వీరికి? వినడం వల్ల ఏమొచ్చిందంటే చూడండి 12వ వచనంలో, అందుచేత
వారిలో అనేకులను
అందుచేత వారిలో అనేకులను ఘనత గల గ్రీసు దేశస్థులైన స్త్రీలలోను పురుషుల్లోను చాలామంది విశ్వసించిరి. వీళ్ళు విశ్వాసులు కాదా? విశ్వాసం లేనివారా? అన్యులా అంటే కాదు, అన్యులు కాదు, యూదులు ఉన్నారు అక్కడ. వాళ్ళకి విశ్వాసం లేదంటే ఎందుకు లేదు? యూదుల ఆచారాలు కానివ్వండి, వాళ్ళ పద్ధతులు కానివ్వండి, చాలా కట్టుదిట్టంగా ఉంటాయి. ఆల్రెడీ వీరికి తెలుసు. తెలిసినా నేర్చుకోవాలి, వినాలి, సత్యమేదో అన్వేషించాలన్న ఆలోచనతో కూర్చున్నప్పుడు ఏమైంది? వాళ్ళ విశ్వాసం ఇంకా పెరిగింది. మేము తెలుసుకున్నాం, మాకు అర్థమైపోయింది. మోషే గారు తెలుసు, ఎర్ర సముద్రం తెలుసు, యోర్దాను నది తెలుసు, వాగ్దాన భూమి తెలుసు, యెహోషువ గారు తెలుసు, ఇవన్నీ తెలుసయ్యా మాకు. కొత్తగా నువ్వేం చెప్తావు? మేము వినమని చెప్పలేదండి వాళ్ళు. తెలిసినా చూద్దాం, విందాం, అలా ఉందో లేదో సరి చూసుకుందాం అని వాళ్ళ ఆసక్తితో అవకాశం ఇచ్చారు వాక్యానికి వారి జీవితాలలో. ఏం జరిగింది దాని ద్వారా అంటే రక్షకుణ్ణి కనుగొనగలిగారు. విశ్వాసములో ఒక మెట్టెదిగారు. అవసరం లేదన్న వాళ్ళు ఏమైపోయారండి? క్రీస్తుని విశ్వసించలేక నశించిపోయారు. ప్రియమైన వార్లారా, మనం కూడా బాప్తీసం తీసుకున్న తర్వాత వాక్యాలు వింటున్నాం. ప్రారంభంలో చాలా చక్కగా విన్నాం. రాను రాను అవకాశాలు ఎక్కువవుతున్నాయి, మనం వెళ్ళేది తక్కువైపోతుంది. ప్రారంభంలో అవకాశాలు తక్కువ, వెంపర్లాడేది ఎక్కువ. వెంపర్ల ఎక్కడ కూడికలు జరుగుతాయి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని తీసుకువెళ్ళాలి, నాతో పాటు ఎంతమందిని వాక్యం వినేలా చేయాలని ఆతృత ప్రారంభంలో ఉంటే, ఇప్పుడు విని విని వినడానికి అలవాటు పడిపోయి గ్రహించకుండా అంతా తెలిసిపోయిందన్న ఒక రకమైన మాయలో ఉండిపోతే ఏం చేస్తున్నాం? ఎవరినో తీసుకెళ్ళడం అటుంచండి, మనమే వెళ్ళడం లేదు. చెప్పే కారణం పగలు పనుంది, రాత్రి నీరసం ఉంది. రాత్రి నీరసం ఉంది, పగలు పనుంది. ఆసక్తి పరుడికి పనులు ఆటంకం కావు, ఆరోగ్యం ఆటంకం కాదు. బలహీనుడైన తిమోతి గారు పౌలు దగ్గర నేర్చుకుని ఆనాడు యవ్వనస్తులందరిలో కూడా ప్రత్యేకంగా నిలిచాడు. ఎలా నేర్చుకున్నాడు? ఆసక్తితో, బలవంతుడు కాదు. పరిశుద్ధ గ్రంథంలో బలహీనులందరూ బలవంతులుగా ఎందుకు చూపించబడ్డారు అంటే వినాలన్న ఆసక్తి, గ్రహించుకోవాలన్నటువంటి అపేక్ష. ఏంటి దీనికి గుర్తంటే ప్రభు మీద ప్రేమ. సహోదరులు మాట్లాడుతున్నప్పుడు, సత్య గారు, సహోదరులు అన్నయ్య గారు మాట్లాడుతున్నప్పుడు బైబిల్ నేర్పించాలన్నటువంటి ఒక ఆశ మనకు కనిపిస్తుంది కదా. అది ఎక్కడి నుంచి వచ్చింది అంటే క్రీస్తు ప్రేమ. దేవుణ్ణి ప్రేమించేవారు ఎవరైనా సరే వినడానికి, గ్రహించడానికి, అలా ఉన్నానో లేదో అని చూసుకోవడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తూ అలాంటి పరిస్థితుల్లోకి అందరినీ పురుకొల్పడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రియమైన వారులారా, అలాంటి పరిస్థితుల్లో ఉన్నదే బెరియా సంఘము. వాళ్ళు తృప్తి పడిపోలేదు, తృప్తి పడలేదు, దాహం కలిగి ఉన్నారు. వాక్యం విషయంలో దాహం ఏం చేసిందంటే సత్యాన్ని ఇంకా లోతుగా అర్థం చేసుకునేటట్లు చేసింది.
మరి మనకేమన్నా సత్యం పరిపూర్ణంగా అర్థమైందా అంటే లేదు. ఎంత నేర్చుకున్నప్పటికీ తరగని జ్ఞానం పరిశుద్ధ గ్రంథమందు ఉంది. ప్రియమైన వారులారా, వినుట వల్ల విశ్వాసం పొందుతామంటే ఆలోచించండి. లేకపోతే ఒకసారి మీరు ట్రై చేయండి, ప్రాక్టికల్గా ట్రై చేయండి. రోజు ఒక అరగంట మీరు బైబిల్ చదువుతారా? ఒకవేళ చదివితే దాన్ని గంట చేయండి. అలా చదవడం ఎక్కువ చేసుకోండి, వినడం ఎక్కువ చేయండి. చాలా త్వరితగతిలోనే మనలో తెలియని మార్పు మనలోకి వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే దేవుడు ముందే చెప్పాడు, వినుట వలన విశ్వాసం పెంపొందించబడుతుంది. దానికి మనం అవకాశం ఇస్తున్నామా? లేదు. నేటి దినాలు నిజంగా ఎంత గొప్పవంటే ప్రియమైన వారులారా, సేవకులు బ్రతిమలాడుకుంటున్నారు, ఖర్చులు పెట్టుకుని బ్రతిమలాడుతున్నారు, భోజనాలు పెట్టి బ్రతిమలాడుతున్నారు, కుర్చీలు వేసి వేసి ఎండ తగలకుండా, తడిచిపోకుండా, ఇలా అన్ని రకాల సౌకర్యాలు నిజంగా పొత్తి మనకి ఒక ఆయన కనిపిస్తూ ఉంటారండి. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 26వ వచనంలో, ప్రభుదూత నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలుసుకొనుమని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. ఎక్కడికి వెళ్ళెను? అప్పుడు ఐథియోపియల రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారమంతటి మీద ఉన్న ఐథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండెను. ఈ నపుంసకుడు ఒక ఉద్యోగి. ఎలాంటి ఉద్యోగి? ఒక రాణి కింద, కందాకే రాణి క్రింద ధనాగారం అంతటి మీద కూడా అతను అధికారిగా ఉన్నాడు. అమాయకుని పెట్టుకుంటుందా రాణి ధనం మీద? రాజరికంలో, రాజ్యంలో ఎన్నో శాఖలు ఉంటాయండి. అన్ని శాఖలు కూడా దేని మీద ఆధారపడాలి? ధనం మీదే ఆధారపడాలి. ఫైనాన్స్ చాలా ఇంపార్టెంట్. దాని మీద ఒకరిని నాయకులుగా పెట్టాలంటే చాలా ఆలోచించుకోవాలండి, చాలా ఆలోచించుకోవాలి. ఆ రాణి చాలా మందిని చూసింది, స్త్రీలను చూసొచ్చు, పురుషులను చూడొచ్చు, కానీ అందరికంటే మెరుగ్గా అన్ని విధాలుగా ఈ యొక్క బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడానికి ఆ లెక్కల్లో కానివ్వండి, ఎదుటి మనిషి వచ్చి మాకు ఇది అవసరం అన్నప్పుడు అది అవసరమా కాదా అని వివేచించే విషయంలో కానివ్వండి, అన్ని విధాల ఒక జ్ఞానవంతుడిని ఎన్నుకోవాలనుకున్నప్పుడు ఆ జ్ఞానవంతుడిగా దొరికిన వాడే ఈ నపుంసకుడు. ఒక రాణికి అతను జ్ఞానిగా కనిపించాడు, ఒక రాణికి అతడు బాధ్యత గల వ్యక్తిగా కనిపించాడు. ఇతను లేఖనాలు చదువుతుంటే అర్థం కావట్లేదంట.
లేఖనాలు చదువుతుంటే తనకు అర్థం కావడం లేదంట. మరి విద్య ఉందిగా, విద్య లేకుండా ఆ లెక్కలు చూసుకోగలడా? జ్ఞానము లేకుండా ఆ పని చేయగలడా? ఎంత ఉన్నతమైన పదవి, కానీ లేఖనాలను అర్థం చేసుకోలేకపోయాడు. ఫిలిప్పు అవసరం పట్టింది, ప్రభువు పంపించాడు ఫిలిప్పు, నువ్వు వెళ్ళు, అక్కడికి వెళ్ళి తనతో మాట్లాడు. మాట్లాడిన తర్వాత తనకు అర్థం, తర్వాత విషయం అంతా మీకు తెలుసు. అతను చెప్పినప్పుడు బాప్తీసం తీసుకుంటాడు ఆయన. ఎవరండి? ఈ నపుంసకుడు బాప్తీసం తీసుకుంటాడు. ప్రియమైన వార్లారా, చూసారా, ప్రభు ఏం చేస్తున్నాడంటే నడిపించమని తన సేవకులు పెడుతున్నాడు. ఫిలిప్పు వెళ్ళిపోయారండి. వినడానికి నపుంసకుడు సిద్ధంగా లేకపోతే, వినడానికి నపుంసకుడు సిద్ధంగా లేకపోతే, అలాగే ఈరోజు ఈ ప్రాంతంలో ఇక్కడ దగ్గరగా ఉన్న వారి కొరకు ప్రభు తన దాసుల్ని ఎన్నుకున్నారు. మరి వినడానికి మనం చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడికి రావాలి, ఇక్కడికి రావాలి, వినాలి. చాలా ప్రదేశాల్లో ఉండి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, మాకు చెప్పేవాళ్ళు లేరు, మాకు నడిపించే వాళ్ళు లేరు, మాకు వివరించేవారు లేరు, మేము ఫోన్లో వీడియోస్ చూసుకుని మీరు చెప్పినవి మేమిని ఒక 15 మంది వరకు బాప్తీసం ఇప్పించిందంటాను ఒక స్త్రీ. ఆమె సాక్ష్యం చెప్తున్నప్పుడు చాలా విచిత్రంగా అనిపించింది. ఆమె బాధ ఏంటంటే మాకు నడిపించడానికి పురుషుడు లేడు. ఆ స్త్రీలందరూ బాధపడేది ఏంటంటే మాకంటూ ఒక స్థలం లేదు, నడిపించేవారు లేక, బోధించేవారు లేక, చెప్పేవారు లేక చాలామంది ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. ప్రియమైన వారులారా, ప్రభువు మనల్ని ప్రేమించి మనం ఎక్కడికో వెళ్ళిపోకుండా మన దగ్గరికి సేవకులను పెట్టి ఏమంటున్నాడు? విశ్వాసం వృద్ధిపరచబడాలి అని దేవుడు మన విషయంలో తన చిత్తం కలిగి ఉన్నాడు, చిత్తం కలిగి ఉన్నాడు. విశ్వాసం వృద్ధి పెరిగే కొలది ఏమవుతుందంటే మన వ్యక్తిత్వం వికాసం చెందుతుందండి ఆత్మీయంగా. మనము చిన్న చిన్న విషయాల్లో దిగజారిపోము, చిన్న చిన్న విషయాల్లో పడిపోము, కృంగిపోము. నిరీక్షణ పెరుగుతుంది, నిరీక్షణ పెరుగుతుంది. నేను ఎందుకు గొప్పగా బ్రతకలేకపోతున్నాను? చాలామంది సేవకులు చూసినప్పుడు ఒక బాధ కలిగేస్తూ ఉంటుంది. నేను ఎందుకు ఇలా లేము అంటే వాళ్ళు విన్నారు, గ్రహించారు, అలా ఉన్నాయో లేవో పరిశీలించుకున్నారు, వాక్యం విషయంలో వస్తున్న ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకున్నారు. ఎన్ని పనులున్నా అహర్నిశలు వారు కష్టపడ్డారు. ప్రియమైన వారులారా, కష్టపడ్డారు. లోకంలో రోజంతా మనం వెచ్చిస్తే కానీ ఒక 1000 రూపాయలు రావడం లేదు కడుపు నింపుకోవడానికి, ఒక 800 రూపాయలు రావడం లేదు కడుపు నింపుకోవడానికి. ఎన్ని రోజులు నింపుకుంటాం? 2 రోజులు, 3 రోజులు. కానీ ఈ ఆత్మ నిత్యము పరలోకంలో ఉంచడానికి ఎంత సమయాన్ని పెట్టుబడి పెట్టాలి అసలు? చాలా సమయాన్ని పెట్టుబడి పెట్టాలి. పెట్టడానికి మనం సిద్ధపడాలి ప్రియమైన. అలా బెరియా సంఘస్థులు సిద్ధమయ్యారు. ఇంకా ఒకసారి లూదియ అన్న ఒక స్త్రీని జ్ఞాపకం చేసుకుంటేనండి, ఆమె ఎక్కడుంటుంది? అపోస్తుల కార్యములో 16వ అధ్యాయంలో ఈమె కనిపిస్తుందండి. 14వ వచనము, అప్పుడు లూదియాయును దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ఒకటి, ఈమె ఏం చేస్తుందండి? వింటుందంట వాక్యం. ఏం చేస్తుంది? వింటుంది వాక్యం. ఏం చేస్తూ వింటుంది? వ్యాపారం చేస్తుంది ఆమె. మరి సహోదరులు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, స్త్రీ వెనక నుండి ఏం చేయాలి? అన్నీ చూసుకోవాలి. పురుషుడు చేయాల్సిన ముందు పనులు చూసుకోవాలి. ఈమె చూస్తుంటే వెనక ముందు కూడా ఈమె ఉన్నట్టు కనిపిస్తుంది. ఒక పురుషుడు చెప్పే విషయం ఏంటంటే, పనిలో పడి నేను దేవునికి దగ్గర అవ్వలేకపోతున్నాను అని ఒక పురుషుడు మాట్లాడతాడు. ఒక స్త్రీ ఏం మాట్లాడుతుందంటే, కుటుంబాన్ని చక్కపెట్టడంలో బిడ్డలు ఇల్లు చూసుకునేసరికి సమయం దొరకట్లేదండి స్త్రీ మాట్లాడుతుంది. కానీ ఈమె ఇంటిని వ్యాపారాన్ని చూసుకుంటూ ఏం వింటుంది? వాక్యం వింటుంది. ఇలాంటి వారి హృదయాలను ప్రభు తెరుస్తాడు. ఆమె హృదయాన్ని దేవుడు తెరిచాడు. ప్రేమైన వాళ్ళ, మనం అనుకుంటాం నా హృదయం తెరవబడిందని, హృదయం తెరవబడిందని. ఏమో అది అపోహేమో. తెరవబడినా ఇంకా తెలుసుకోవాల్సిన అనేక సంగతులు ఉన్నాయి ప్రియమైన వారులారా, ఉన్నాయి. ఇలా ఈ బెరయా సంఘస్థులను చూస్తున్నప్పుడు మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. వారు సమయమనక అసమనమనక వాళ్ళు ఏం చేశారు? వాక్యాన్ని ధ్యానించడానికి ఇష్టపడ్డారు. వ్యక్తుల్ని చూడలేదు, కేవలం వాక్యాన్ని చూశారు. వాక్యం చూసి రైట్ అని ఒక రైట్ టిక్ మార్క్ ఇచ్చి వెళ్ళిపోలేదు, పరిశోధించుకున్నారు. తద్వారా వారు విశ్వాసంలో అభివృద్ధి పొందారు. అప్పటికీ వారు దేవుడు అని ఉనికి కలిగి ఉన్న మరింత లోతుకి వెళ్ళారు. ప్రియమైన వారులారా, మనం ఇంకా ఇంకా ఒక మాట ఉంటుందండి, క్రీస్తు యొక్క ప్రేమ లోతు, ఎత్తు, పొడవు తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఎంత లోతుకెళ్ళాం, ఎంత ఎత్తు తెలుసుకున్నాం, ఆయన ప్రేమ ఎంత వెడల్పు కొలవగలిగామంటే ఆలోచించండి, ఎంతవరకు చేయగలిగామంటారు? భక్తులందరూ కూడా తమ విశ్వాస విషయంలో అంత ఘనులుగా ఎందుకున్నారంటే ప్రభు వారికి ప్రత్యేకంగా అర్థమయ్యాడు. మనకంత అర్థం కాలేదు, మనకంత అర్థం కాలేదు, మనకంత అర్థం కాలేదు. కాబట్టి సువార్త అందరికీ అంతటా ఒకేలా వినిపించింది. ఏంటది? యేసుక్రీస్తు ప్రభువారు దైవమై ఉండి ఈ భూమి మీదకి వచ్చి ప్రాణం విడిచారు ఒక పాపి కొరకు. ఇదే కదండి సువార్త. ఆనాడు భక్తులకి అదే సువార్త, ఈనాడు వారికి అదే సువార్త. అయితే వాళ్ళ జీవితాలకి మన జీవితాలకి ఎందుకు పొంతన కుదరడం లేదంటే వాళ్ళకి అర్థమైన విధానం వేరు, వారికి అర్థమైన కోణం వేరు, వారు అర్థం చేసుకున్న శైలి వేరు, మనం చేసుకుంటుంది వేరు. అందుకే వాళ్ళ బ్రతుకులు మెరిసినట్లుగా మన బ్రతుకులు మెరవడం లేదు. వాళ్ళు అర్థం చేసుకుంది ఏంటి అంటే, అర్థం చేసుకోవడానికి నిరంతరము ప్రయత్నపడుతూనే ఉన్నారు.
వస్తున్న ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూనే ఉన్నారు ప్రియమైన వారులారా. కాబట్టి మనందరికీ ప్రభువు తెలియచేస్తుంది, బెరియా సంఘస్థులు తెలియచేస్తున్నది ఏంటంటే గనుక, ఆసక్తి మనిషిని ఏం చేస్తుంది? ఖచ్చితంగా నడిపిస్తుందండి. ఒక దాని మీద ఇష్టం ఉన్నప్పుడు, ఒక దాని మీద మనకి ఆసక్తి ఉన్నప్పుడు ఇది చెయ్యకుండా ఉండడానికి ఏది అడ్డురాదు, ఏది అడ్డురాదు. దాని మీద మనం ప్రాణం పెట్టి చేయగలం. కాబట్టి ప్రియమైన వారులారా, ఇక్కడ సహోదరులు ఏ కాన్ఫరెన్స్ అయితే పెడుతున్నారు, బైబిల్ కాన్ఫరెన్స్, దాన్ని సద్వినియోగపరచుకోండి. ఈ తరంలో మనం ధన్యులం, మనకు అవకాశం ఉంది. మన బిడ్డల తరం మనకి తెలీదు, ఇంత స్వేచ్ఛ ఉంటుందో లేదో మనకి తెలీదు. ఈ తరంలో ఇంకా మనం యవ్వనంలో ఉన్నాము, బలముతో నిండి ఉన్నాము, చెప్తే అర్థం చేసుకునే ఇంకా జ్ఞానం మనకు ఉంది కాబట్టి సద్వినియోగపరుచుకుందాం. లేదు లేదు నేను ఎలా వెళ్ళిపోతాను అనుకుంటే గనుక ఒకానొక రోజుకి ఏమవుతుందంటే అర్థం చేసుకునే శక్తి సామర్థ్యం పడిపోతుంది. మేము మా గ్రామంలో అక్కడ సువార్త ప్రకటిస్తున్నప్పుడు కూడికకు ఒక పెద్ద ఆవిడ వస్తారు. ఈ ఉదాహరణ చెప్పి ముగించేస్తాను, సహోదరులకి సమయం ఇవ్వాలి. ఆమె ఏమంటుందంటే ప్రార్థించమని ఎక్కువ అడుగుతూ ఉంటుంది. దేనికోసం అంత గట్టిగా అడుగుతుంది తెలుసండి? చదివింది గుర్తుండాలని ప్రార్థించమంటది. ఆమె బైబిల్ రోజంతా చదువుతూనే ఉంటుంది, రోజంతా, కానీ ఏమి గుర్తుండదంట. నేను ఆలస్యంగా తెలుసుకున్నాను, నేను ఆలస్యంగా తెలుసుకున్నాను, చదివేయడం చదివేస్తున్నానమ్మా, గుర్తుండట్లేదు. నేను అనుకుంటాను గుర్తుండట్లేదని ఆపేచ్చుగా, మళ్ళా చాలామంది ఆపేస్తాంగా, ఆపేస్తామా లేదా? అర్థం కావట్లేదని ఆపేస్తాం, గుర్తుండట్లేదని ఆపేస్తాం, చెప్పలేకపోతున్నామని ఆపేస్తాం, అర్థం కావట్లేదని ఆపేస్తాం. ఈ పెద్ద ఆవిడ ఎంత వయసు ఉండొచ్చమ్మా ఆవిడకి? 60? 60 పైన ఉంటాయి అనుకుంటున్నాను. ఆవిడ వినడం ఆపడం లేదు, చదవడం ఆపడం లేదు. ఆమె తల కొట్టుకునేది ఏంటంటే ఆరోగ్యం బాగాలేదని కాదు, ఆలస్యంగా తెలుసుకున్నానే అని, నాకు గుర్తుండట్లేదే అని, అర్థం కావట్లేదే అని నా కోసం ప్రార్థన చేయండి. నిజంగా ఆవిడకి కానీ ఒక్క అవకాశం వెనక్కి వెళ్ళిపోతే కనుక ఆమె ఎంత గొప్పగా ఉంటుందో అనిపిస్తుందండి. కానీ ఎందుకు చేయి జారిపోయిన తర్వాత ఇక అవకాశం రాదు ప్రియమైన వాళ్ళారా. కాబట్టి మన జీవితంలో విలువైనవి రెండు. మనం చాలా విలువైనవి పెట్టుకుంటూ ఉంటాం. డబ్బు అంటారు కొంతమంది, పదవి అంటారు, కీర్తి అంటారు, ఏమో ఇవన్నీ కాదు. కానీ మన జీవితంలో విలువైన రెండు, ఒకటి వయస్సు, యవ్వనం, రెండు సమయం. ఈ రెండు పోతే తిరిగి రావు ప్రియమైన వాళ్ళారా. కాబట్టి మీరందరూ కూడా ఏదో పనుందని చెప్పొద్దు, అనారోగ్యంగా ఉందని చెప్పొద్దు, ఇవేమీ చెప్పొద్దు. ఒకటే తృష్ణ కలిగి, ఆసక్తి కలిగి, వినుటి యందు నిలకడ కలిగి, అలా ఉన్నదో లేదో పరిశోధించుకుంటూ, జ్ఞానాన్ని పెంచుకుంటూ, దేవుని ఔన్నత్యాన్ని తెలుసుకుంటూ, ఇంత గొప్పవాడా, ఇంత గొప్పవాడా, ఇంత గొప్పవాడా అని వెళ్ళే కొలది ప్రభు గొప్పతనం వెలువడుతూనే ఉంటుంది. కాబట్టి దానిని బట్టి దినదినాభివృద్ధి మీరు పొందాలి.
అటు విధంగా మీరు నేను మనమందరూ ఉండాలి ప్రియమైన వాళ్ళారా. కాబట్టి విశ్వాసం అన్నది చాలా ఉన్నతమైనది. దాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం నిరంతరం జరుగుతూనే ఉండాలి. ప్రార్థన చేసుకుందాం అండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, దేవ సర్వశక్తిమంతుడా, మా గొప్ప తండ్రి, మమ్మల్ని ప్రేమించి మాకిచ్చిన సదావకాశాన్ని బట్టి మీకు స్తోత్రము ప్రభువా. దేవా, మాకంటే పూర్వమున్న భక్తులు పరిశుద్ధ లేఖనాలను చదువుతున్నందుకు సింహాల చేత ప్రభువ చంపబడ్డారు. అయినప్పటికీ తండ్రి నాయన చుట్టూ ఉన్నవారు వెనకడుగు వేయక వాక్యాల ముందుకు వెళ్ళిపోయారు. దేవ, మాకెంతో అనుకూలమైన సమయాన్ని ఇచ్చారు, ఆరోగ్యాన్ని ఇచ్చారు, కంటి చూపునిచ్చారు, మేధాశక్తినిచ్చారు, వినడానికి అవకాశాన్ని ఇచ్చారు. దేవా, మాకు వినిపించడానికి సేవకులు నిలబెట్టారు. ఆనాడు బెరియా సంఘస్థులు ఎలా అయితే ప్రభువ ఇవ్వబడిన అవకాశాన్ని, సమయాన్ని వినియోగపరుచుకుంటూ ఆసక్తితోనూ దేవా వాక్యం పట్ల అపేక్షతోనూ నాయన పరిశోధించుకుని విశ్వాసులుగా తీర్చిదిద్దబడ్డారో, మేము కూడా దేవ అట్టి విధముగా ఉండులాగున దయతో మమ్మల్ని ఆశీర్వదించండి దేవా. నాయన ఇదిగో దేవా, మాకు తెలియని దశలో తండ్రి భౌతికమైన ఎన్నో దీవెనలు మేము కోరుకున్నాము, కానీ అవన్నీ మీరు ఎలాగో అనుగ్రహిస్తారని ఎరిగి మాకు కావలసింది మీ చిత్తానుసారమైన ప్రార్థన మేము చేస్తున్నామయ్యా. మాలో విశ్వాసం అభివృద్ధి పొందించడానికి మీరిచ్చిన ప్రతి అవకాశం వైపు మేము తిరుగునట్లు దేవా మీ సహాయాన్ని అందించండి, మీ ఆత్మతో నింపండి, ఆసక్తితో ప్రభువ మమ్మల్ని రేపండి. ఈ తరములో ప్రభువ నాయన విశ్వాసవంతులుగాను తండ్రి మమ్మల్ని తీర్చిదిద్దమని, విశ్వాస విషయంలో ప్రభువ మేము మరణించేంత వరకు తండ్రి దాహము కలిగి తండ్రి నాయన మీ అందు నిలకడగా ఉన్నట్లు సహాయం చేయండి ప్రభువ. అలాగే దేవా, నడిపిస్తున్నటువంటి సేవకులను జ్ఞాపకం చేసుకోండి, వారికి మరింత జ్ఞానమును శక్తిని అనుగ్రహించి మీ తోడ్పాటుతో బలపరిచి దేవా ఈ ప్రారంభించినటువంటి తండ్రి నాయన ఈ బైబిల్ కాన్ఫరెన్స్ ప్రభువ కడవరకు తండ్రి నాయన ఎంతో విజయవంతంగా ముందుకు తీసుకువెళ్ళమని దేవా దీన్ని బట్టి అందరము ఆశీర్వదించబడినట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము కన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.
మంచిదండి, చాలా చక్కని విషయాలు. ఈ కాన్ఫరెన్స్కి అవసరమైన విషయాలను చాలా అద్భుతంగా చెప్పిన సిస్టర్ గారికి ప్రభు నామమున వందనాలు. చాలా సంతోషం. నిజమే, దేవుడు మనల్ని ప్రేమించి మన చేతిలో పెట్టింది పరిశుద్ధ గ్రంథం. దాన్ని చదువుతూ ఉంటేనే ఆయన మనసు, ఆయన ఆలోచన, ఆయన ఉద్దేశం మనకి అర్థమవుద్ది. అందుకోసమే మనం ఎప్పుడూ నిత్యము కూడా చనిపోయేంత వరకు కూడా ఈ మాటల్ని నెమరు వేసుకుంటూనే ఉండాలి. ఎవరో కానీ ఒక లేడీ అనుకుంటా, ఆమెకి రేపో మాపో చనిపోతారన్న సమయంలో చచ్చిపోయే లోపు నేను బైబిల్ చదువుతూ చనిపోవాలనుకుందంట. మంచం మీద ఉండి ఇంకా 2-3 గంటల్లో చనిపోతారు అనగానే బైబిల్ చదివించుకుంటూ ప్రాణం విడిచిందంట. ఎంత ఆసక్తి కదా. మరి మనకి కదా లెక్కలేదు మనకి. అందుకని దేవుని లెక్కల్లో లేము. లోక లెక్కల్లో, ఆధార్ కార్డుల్లో, రేషన్ కార్డుల్లో ఆ లెక్కల్లో ఉన్నాం. ఒక నెల పోతే ఇంకా లెక్కలు వచ్చేస్తాయి కదా ఇంటికి. ఏ లెక్కలు అయ్యి? ఎలక్షన్ లెక్కలు. అయితే మీకు ఒక విషయం చెప్తాను, పాటిస్తారా? క్రైస్తవుడు ఓటిని స్వతంత్రంగా వేస్తాడు. స్వతంత్రంగా అంటే అర్థం ఏంటి? అమ్ముడు పోడని. ఎంతకి? ఎంతకైనా. మీకు దండం పెడతాను, ఆ ఫాస్టర్ కాన్ఫరెన్స్కి వెళ్ళకండి మీరు ఎవరని. కొట్టుకి చచ్చిపోతున్నారు అక్కడ. తమ్ముడు తేజ లైవ్ ఆఫీసా?